ఫ్రెండ్స్, లాస్య వీడియోస్ పెడుతుంటే చాలామంది కూడా లాస్యకి అచ్చంగా ఛానల్ పెట్టండి, ఆ ఛానల్లో లాస్య వీడియోస్ అప్లోడ్ చేయండి అనేసి అన్నారు. ఇంకా నాకు అనిపించింది ఒకే దగ్గర మిక్స్డ్ కంటెంట్ ఎందుకు, వేరేగా ఉంటే బాగుంటుంది అనేసి.
కదా.
సో నేనైతే లాస్య ఛానల్ అనేది క్రియేట్ చేశాను అనమాట. Lasya mini cooking channel channel name వచ్చేసి ఇక్కడ పైన ఫొటోస్ కూడా పెడతాను చూడండి.
channel
ఎవరైనా సపోర్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ ఛానల్లోకి వెళ్ళి లాస్యని అయితే సపోర్ట్ చేయండి. లాస్య ఛానల్ కూడా కొంచెం రీచ్ అయ్యి మనీ ఇన్కమ్ వచ్చే టైంలో సో దాని ఎడ్యుకేషన్కి సరిపోద్దన్న ఉద్దేశంతోనే నేనైతే కొంచెం కష్టమైనా కూడా ఛానల్ క్రియేట్ చేశాను. దాంట్లో కష్టం ఏంటి అని చాలామంది అనుకోవచ్చు. నాకున్న ఇప్పుడు ప్రెజెంట్ పరిస్థితుల్లో కష్టమే, కాకపోతే కష్టపడైనా ఎలా అయినా వీడియోస్ పెట్టాలి అని అనిపించింది నాకైతే.
ఈ
బ్లాగ్ వచ్చేసి మొన్నటి బ్లాగ్ అనమాట. నిన్న మార్నింగే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎడిటింగ్ ఏం చేయలేదు. ఇవాళ మార్నింగ్ అయినా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, ఇవాళ మార్నింగ్ కూడా అవ్వలేదనమాట. అందుకే ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసి మిరియాలు ఏరడానికి తోటకైతే వెళ్ళిపోయారు పొద్దున్నే అంబలు తాగేసి. ఇప్పుడు నేను వచ్చేసి వాళ్ళకి క్యారేజ్ కోసం అని వంటది చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పప్పు పెట్టేశాను, సాంబార్ లాగా చా పప్పు చారు లాగా చేద్దామనేసి.
ఎప్పుడో
తెచ్చిన తోటకూర ఒక రెండు కట్టలు ఉంటే అవి కూడా క్లీన్ చేసి పప్పులో వేసి కుక్కర్ అయితే పెట్టేశాను.
పప్పు
తర్వాత వచ్చేసి ఈ వంట చేస్తున్నప్పుడు మళ్ళీ గుడ్లు అయితే తీసుకొచ్చారనమాట, గుడ్లు వండమని. మళ్ళీ పప్పుచారు ప్లస్ అరటికాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను కాబట్టి మళ్ళీ ఇంకా ఇది ఇగురులా ఎందుకు అనేసి ఇది కూడా ఎగ్స్ కూడా ఉడకబెట్టేసి ఎగ్ ఫ్రైలా చేస్తాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి కూడా ఒక్కొక్కటి తయారు చేసి బాక్స్ కట్టేస్తున్నాను.
బాక్స్లో
ఇది వచ్చేసి అరటికాయ ఫ్రై కోసం. మా అరటితో అరటి చేను ఉంది కదా, చేను దగ్గర నుండి మొన్న గెల మొత్తం మాత నరుక్కొచ్చేసింది అనమాట. ఇంకా అరటికాయలు ఉంటే అవి కూడా వేస్టే కదా, అంటే ఎక్కువ తినరనమాట. ఇంకా అలా అని చెప్పి అరటికాయ ఫ్రై కూడా పెట్టేస్తే ఎవరికి ఎవరికి ఏది నచ్చితే అది తింటారు కదా అనేసి ఒక పక్క అయితే అరటికాయ ముక్కలు ఉడకబెట్టేసి తర్వాత ఫ్రై చేస్తున్నాను. లోపైతే పప్పు కూడా ఉడికిపోయింది. దాంట్లో కొంచెం చింతపండు పులుపేసి మళ్ళీ మరగబెడుతున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే చింతపండు పులుపు లేకపోతే తినబుద్ధి అయ్యదు. ఇంకా అరటికాయ ఫ్రై కూడా అయిపోయింది, అది కూడా బాక్స్లో పెట్టేసి బాక్స్ అయితే కట్టేశాను. చూడండి భలే కనిపిస్తుంది కదా. ఆ తర్వాత వచ్చేసి పప్పుచారు తాలింపు పెట్టాలి. తాలింపు అన్ని రెడీ చేసుకున్నాను, కానీ పప్పు తాలింపు పెట్టిన వీడియో మిస్ అయిపోయింది అనమాట. నేనే వీడియో తీయడం మర్చిపోయాను. వాళ్ళకైతే క్యారేజ్ కట్టేసి పంపించేశాను. అంటే అందరూ వెళ్ళిపోయారులేండి, లాస్ట్లో మా అత్త ఉంది క్యారేజ్ తీసుకెళ్ళడానికి అనేసి. ఇంకా ఆవిడకి వచ్చేసి క్యారేజ్ అన్ని రెడీ చేసేసి ఇచ్చేసాను, ఆవిడ పట్టుకెళ్ళిపోయింది. ఇంకెప్పుడో సాయంత్రం నాలుగు ఐదు గంటలకు వస్తారు. క్యారేజ్ ఎలాగో పట్టుకెళ్ళిపోయారు. దాని తోడు ఏంటంటే మా తోట కొంచెం పర్లేదు, మా ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి మాట మాటకి వెళ్ళొచ్చు రావచ్చు. అలానే అంత దగ్గరేం లేదులేండి, కొంచెం దూరం. ఇంకా నేనైతే మిరియాలు ఆరబెడుతున్నాను అనమాట. ఈ మిరియాలు ఒక తోటదండి, చిన్న తోట అనమాట, కొత్తగా పెట్టిన తోట, దానికి ఏమంత రాలేదు.
ఆ మిరియాలు వచ్చేసి ఆరబెడుతున్నాను. ఇంకా అవి ఆరబెట్టేసిన తర్వాత ఇంటి దగ్గరే ఒక నాలుగైదు చెట్లు అయితే ఉన్నాయి మిరియాల చెట్లు. అవి అవి ఎలాగో నేను ఉన్నాను కదా, మళ్ళీ వాళ్ళే ఏమి ఏరుతారు అనేసి నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను కదా. ప్రెజెంట్ అయితే ఏ పని లేదు. మధ్యాహ్నం పూట అంతగా ఏం పని ఉండదు. అలానే నాకు పని లేదని కాదులేండి, కాకపోతే ఇది చేయాలంటే చాలా పనే. కాకపోతే ఇవి ఇంటి దగ్గర ఉన్నాయి, పైగా ఇలా పండిపోతున్నాయి అనమాట. ఇలా పండిపోతే పనికి రావండి. మిరియాలు పూర్తిగా పండకుండా ముందే కోసేయాలి. ఇంకా అలా అని చెప్పి చిన్న చిన్న చెట్లే కదా అని నేనైతే ఇవి ఇంటి దగ్గర ఉన్నవన్నీ ఏరేస్తాను అనమాట. కాఫీ సీజన్ అయిపోయిన వెంటనే ఇంకా మిరియాలు కోయడం కూడా స్టార్ట్ అయిపోద్దండి. కాబట్టి టైం ఖాళీ ఉండదన్నమాట. ఇంకా ఏదో ఒక పని, తోట పని, మళ్ళీ మిరియాలు కోసేసిన తర్వాత మళ్ళీ కాఫీ తోటల పనులు ఉంటాయి. అంటే చెట్లు అవి క్లీన్ చేయడం అలాంటివన్నీ చాలా పనులే ఉంటాయి ఈ మా విలేజెస్లోనైతే. పల్లెటూరులో ఏంటంటే ఎవ్వరు కూడా ఇంటి దగ్గర కనిపించరు. మధ్యాహ్నం పూటగా వెళ్ళామంటే అసలు ఈ ఊర్లో మనుషులు ఉన్నారా లేదా అన్నట్టు ఉంటది ఊరైతే. ప్రతి సంవత్సరం తోటకైతే నేను కూడా వెళ్తాను మిరియాలు ఏరడానికి. కాకపోతే ఇప్పుడు వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే నా పనులు నాకే సరిపోతుంది. ఈ ఆర్డర్స్ అవి చూసుకోవాలి, నెక్స్ట్ వీడియోస్ అవి చూసుకోవాలి, ఎడిటింగ్లు తీసుకోవడం ఇవన్నీ నా పనే కదా.
ఎడిటింగ్
సో అందుకోసమని నేనైతే ఈ సంవత్సరం తోటకి వెళ్ళలేదు మిరియాలు కోయడానికి.
లాస్ట్
ఇయర్ మిరియాలు వేరిన వీడియోస్ అయితే ఉన్నాయి, ఎలా కోస్తారు అవన్నీ కూడా నేను వీడియో పెట్టాను, మీకు వీలైతే చూడండి. ఈ డిస్క్రిప్షన్ లో ఆ వీడియో లింక్ పెడతాను. ఈ మిరియాలు ఏరడం అనేది చాలా డేంజర్ అన్నమాట, చాలా కష్టమైన పని, చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని. ఎందుకంటే చెట్లు ఆకాశానికి అందినట్టు ఉంటాయి మిరియాల చెట్లు అయితే. అది ఎంత పొడవు ఉన్నా సరే నిచ్చెనలు కట్టుకొని ఎక్కడమే, ఇంకా అది తప్పని పని అనమాట. ఇక్కడ మా ఏజెన్సీలో ఏంటంటే గవర్నమెంట్ తోటలు చాలానే ఉన్నాయి.
గవర్నమెంట్
గవర్నమెంట్తో పాటు ఇలా సొంత తోటలు కూడా ఉంటాయి అన్నమాట చాలా మందికి. ఇక్కడ మా కొండ ప్రాంతాల్లో ఎక్కువ పండేది అంటే ఈ మిరియాలు, కాఫీలు బాగా అనమాట. తో పాటు ఈ పప్పు దినుసులు, మిల్లెట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవి ఇక్కడ ఎక్కువ పండిస్తుంటారు. ఇంకా నేనైతే రెండు చెట్లు కోసి సంచిలో వేస్తున్నాను అనమాట. ఈ మిరియాలు నేనే తీసేసుకుందాం అనుకుంటున్నాను. తీసుకోవడం అంటే ఆ తీసుకోవడం కాదు, ఇప్పుడు మా తోటవి ఏరినవి ఉంటాయి కదా, అవి నేనే కొనేసుకుందాం అనుకుంటున్నాను మా ఇంట్లో వాళ్ళ దగ్గర నుండి. ఎందుకంటే నేను కొన్ని ప్రొడక్ట్స్ సేల్ చేస్తున్నాను కదా, సో వాటితో పాటు మిరియాలు కూడా చాలా మంది అడిగారు అనమాట. ఇంకా అలా అని చెప్పి నేనే కొనేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇవి కోసి ఆ పిక్కలు అవి నలిపి ఆరబెట్టడానికి ఎలా లేదన్నా ఒక వారం రోజులు పట్టిద్ది. పూర్తిగా డ్రై అయిన తర్వాత సేలింగ్ అయితే పెడతారనమాట.
పెట్టడం
పెట్టడం అంటే ఏమీ లేదు, జీసీసీలో కూడా కొంటుంటారు, లేదు అనుకుంటే ఈ మధ్య దళారులు ఏదో అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ ఊర్లోకి వచ్చి మరి ఇంటి దాకా వచ్చి మరి కొనుక్కొని తీసుకెళ్ళిపోతుంటారు.
ఈ సంవత్సరం అయితే
అయితే నేనే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అదే చెప్పాను కదా, సేలింగ్కి నాకు పనికి వస్తుంది కాబట్టి ఇంక ఇవి నేనే తీసేసుకుంటాను. పైగా ఏంటంటే ఈ సీజన్ దాటిపోతే మళ్ళీ దొరకవన్నమాట.
ఇవి
ఒకేసారి చాలా మంది కొనేసుకొని ఇంకా పైకి పంపించేస్తుంటారు కదా, ఎగుమతులు దిగుమతులు అవుతుంటాయి కదా. సో మళ్ళీ సీజన్ దాటితే మనకు దొరకవన్నమాట. అలా అని చెప్పి ఎన్నైతే అన్ని డబ్బులు కొంచెం లేట్గా ఇచ్చినా సరే నేనే తీసుకుంటానని చెప్పాను. ఎందుకంటే కాఫీల కన్నా మిరియాలు రేటు కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట, కాస్ట్ ఎక్కువ.
అది కూడా
సీజన్ బట్టి మారుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఒక రేటు ఉంటే పోయిన సంవత్సరం ఒక రేటు ఉంటుంది.
నెక్స్ట్ ఇయర్ ఒక రేటు ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. ఇంక చెట్టు అయితే చూడండి, చిన్న చెట్టే, కొత్త చెట్లు అనమాట ఇవి. కాబట్టి గుత్తులు బాగా వస్తాయి. ఎంత బాగా కనిపిస్తున్నాయో, చెట్టు నిండా గుత్తులే ఉన్నాయి. దీనికి కూడా నిచ్చెనెక్కి కోసేయాలి నేనైతే ఇప్పుడు.
ఇంకా
మధ్య మధ్యలో వీడియోలు తీయాలంటే చాలా పనులే ఉంటాయి. కాకపోతే ప్రతిసారి ఫోను అక్కడ ఇక్కడ పెట్టుకొని ప్రతి పని తీయడం అయితే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం నేను వ్లాగ్స్ పెట్టడానికి అంత ఇంట్రెస్ట్ చూపను అనమాట. అంటే ఈ వీడియో తీసే టైంలో అబ్బా ఇప్పుడు మళ్ళీ వీడియో తీయాలా అన్న ఇది, అంటే గాబర గాబరగా చేస్తూ ఉంటే ఇవేమి గుర్తుండవు అనమాట నాకు. అందుకే కొన్ని కొన్ని పనులు మాత్రమే నేను తీస్తూ వేరేసి ఇంట్లో పెట్టేశాను.
వేరే
పెట్టేసిన తర్వాత ఒక నాలుగు వీడియో షార్ట్ వీడియోస్ ఉంటే అవి ఎడిట్ చేస్తాను అనమాట. అవి ఎడిట్ చేసిన తర్వాత ఇంకా సాయంత్రం అయిపోయింది. ఆరబెట్టిన మిరియాలు కూడా ఆరిపోయాయి, నీడ కూడా వచ్చేసిందని అవి అయితే ఎత్తేస్తున్నాను.
ఇంకా
సాయంత్రం అయింది కదా, తోట నుండి వచ్చే వాళ్ళు కూడా వచ్చేస్తారు. వాళ్ళకైతే నీళ్ళు అన్నీ రెడీ చేసి ఉండాలన్నమాట, స్నానాలకి నీళ్ళు. నేను వంట పెంట స్టార్ట్ చేయాలి.
ఈ
పనుల టైం వస్తే అస్సలు ఖాళీ ఉండదు. నేను ఇంతకు ముందు అయితే ఖాళీగా ఉండేదాన్ని కాబట్టి ఎనీ టైం అలా ఇంటి పని చేసుకుంటూ ప్రతిసారి ఇంకా వంట గిన్నెలు తోముకోవడం, వంట గిన్నెలు తోముకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం అంతా ఇదే పని. కానీ ఇప్పుడు అలా కాదు.
చాలా
చాలామంది అనుకుంటారు ఏముంది వీడియోస్ తీసేస్తున్నారు పెట్టేస్తున్నారు అన్నట్టు అనుకుంటారు, కానీ దీని వెనకాల కూడా చాలా కష్టం ఉంటుంది. అందుకే నేను రోజు వీడియోస్ పెట్టాలన్నా కూడా కొంచెం ఆలోచిస్తాను అనమాట.
అండి
చాలామంది డైలీ పెట్టండి అని అడుగుతారు, కానీ ఆ ఎడిటింగ్ కరెక్ట్ టైంకి అప్లోడ్ చేయడం అట్లా ఖచ్చితంగా టైం ఉండాలి.
ఆ టైంలో
నాకు ఏదో ఒక పని ఉంటుంది. మార్నింగ్ అయిందంటే చాలు మొత్తం గజిబిజిగా హడావిడిగా ఉంటుంది అనమాట. నా పార్సెల్స్ పంపించుకోవాలి, పార్సెల్స్ చేయాలి, ఒకవేళ ప్రొడక్ట్స్ గురించి వీడియో పెడితే వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉండాలి, అలాగే లాస్ట్ క్యారేజ్ దాని స్కూల్ రెడీ చేయడం, ఇలా గందరగోళంగా ఉంటుంది మార్నింగ్ అప్పుడైతే నాకు. కాబట్టి ఆ టైంలో వీడియో తీయాలన్నా కూడా అసలు మనసేమీ బాగోదు, గజిబిజిగా ఉంటుంది. అలా అని చెప్పి మ్యాక్సిమం వ్లాగ్స్ తీయడానికి అంత ఇంట్రెస్ట్ చూపట్లేదు, కానీ ఖచ్చితంగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానండి. ఈ మంత్తో త్రీ మంత్స్ అవుతుంది, యూట్యూబ్ నుండి ఎలాంటి ఇన్కమ్ అయితే రాలేదు. ఇందులో నా ఫాల్ట్ కూడా ఉందిలేండి, నేనే సరిగ్గా వీడియోస్ తీయట్లేదు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.